సుకుమార్ గారు, వంశీ గారు 60,000 రూపాయలు బహుకరిస్తున్నారు. మూడో బహుమతిగా 40,000 రూపాయలు why Govardhan Reddy, M Veeraiah, K Sunil గారు ముగ్గురు, నవీన్ గారు, డి శ్రీధర్ గారు ముగ్గురు 30,000 రూపాయలు బహుకరిస్తున్నారు.
జో పొడి పోయమన్నా, నువ్వు పొడి పోయిపో లైన్లో.
పిఎస్ఆర్ గ్రామం, పెద్దకాకాని మండలం, గుంటూరు జిల్లా రెండవ నంబర్గా ప్రదర్శనిస్తున్నాయి. కేక కెవ్వు కేక అనాలా? ఆహా! బసవా! జనాలు రైతుల పండుగ వాతావరణంలో ఆనందంగా గెలుకుతో కొట్టే రకం కాదు, గెలుక్కుని కొట్టే రకం. ఆ తదుపరి జత వారు ఒక్కసారి గట్టిగా విజిల్లు కేకలేస్తే వెళ్ళిపోతాయి.
కల్పించుకోండి.
సమయము లేదు మిత్రమా, శరణమా రణమా, కాకపోతే శనగబెల్ల పాయసం దబ్బిడి దబ్బిడే. ఆహా! కేక! అంచనాలు లేకుండా హామీలు ఇస్తున్నా, అంచనాలే పిల్ల కాలు. ఆహా! కేక కేక! ఆరవ రౌండ్ 12. రావు గారు, టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. వాళ్ళ సమస్య నాది, వంశం నాది అని కొట్టారంటే 10 నీ అబ్బ 10. ఆహాహా!
ఎక్కి వెళ్ళేదని ఆడు ఎక్కాడు, ఆగింది.
జనాల్లో విధుల్లో కేకలు. ఆహా కేక, ఆహా ఆహా. వన్ స్టెప్ 2 నిమిషాలు ఉన్నది.
నీ మీద కూడా ఎత్తున్నట్టుందిరా.
నా అంత ఉన్నది.
కుక్క పిల్ల.